ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 61వ భాగం. సబ్బిరెడ్డి సార్ వచ్చేశాడు సంతోషంగా అన్నాడు వెట్టి. తన చెవుల్ని తనే నమ్మలేకపోతున్నట్టు కనుల్ని పెద్దవి చేసి చుట్టూ చూసిన బండోడికి కనిపించారు బ్లడ్ హౌండ్స్ మాదిరి క్యాంపులోకి వచ్చేసిన ఫారెస్ట్ గార్డులు. తేనెటీగల్ని గురించి మర్చిపోయినట్లు తమ పాదాలకు బుద్ధి చెప్పబోయిన పఠాన్ జనంలో ఒక్కడు కూడా అవతలికి పారిపోలేకపోయాడు. వికృత శబ్దాలు చేస్తూ గాలిలోకి గిరికీలు కొడుతున్న తేనెటీగలు తమను కూడా టార్గెట్ చేయకుండా ఏదో స్ప్రే వెంట తెచ్చుకున్నారు వాళ్ళు. దాన్ని గాలిలోకి వెదజల్లిన వెంటనే తగ్గిపోయింది తేనెటీగల ఉద్ధృతి. శత్రువులు ఎవరో వెంటపడి తరుముతున్నట్టు అర్జెంటుగా పైకి వెళ్లిపోయాయవి. దొరికిన వాళ్లని దొరికినట్టు చేతులు వెనక్కి విరిచి వాళ్ల తలపాగాలనే తాళ్ల మాదిరి తయారు చేసి కదలకుండా కట్టి నేలమీద బోర్లా పడవేశారు ఫారెస్ట్ గార్డులు. తన క్యాంప్ చైర్ దగ్గరే మునగదీసుకుని కూర్చున్న పఠాన్ పైకి లేచి పాదాలకు బుద్ధి చెప్పకముందే పట్టుబడిపోయాడు. స్వయంగా అతని కాలర్ని దొరకబుచ్చుకున్నాడు సబ్బిరెడ్డి. అంకుల్, నేను బాజిరెడ్డి కొడుకుని పఠాన్ని. మనం రెండుసార్లు కదిరిలో కలుసుకున్నాం, మర్చిపోయారా? గబగబా తమ పరిచయాన్ని గుర్తు చేయబోయాడు పఠాన్. అనుమతి లేని పనులు చేసేవాడు ఎవరైనా ఒకటే. నువ్వు బాజిరెడ్డి కొడుకువైనా బాజీ భక్తుడివైనా పెద్ద డిఫరెన్స్ ఉండదు అంటూ తన దగ్గర ఉన్న హ్యాండ్ కఫ్స్ని అతని చేతులకు బిగించాడు సబ్బిరెడ్డి. ఫోన్, నేనొక ఫోన్ చేసుకోవాలి కంగారుగా అన్నాడు పఠాన్. తప్పకుండా చేసుకోవచ్చు. ఇక్కడ్నుంచి కాదు, మనం చింతలపల్లికి వెళ్ళిన తరువాత. తనదైన ప్రత్యేక పద్ధతిలో సమాధానమిచ్చి ఖరీదైన తన ఫోన్ బయటికి తీశాడు సబ్బిరెడ్డి. ఏం చేస్తున్నాడు? ఎవరికి ఫోన్ చేస్తున్నాడు? రహస్యంగా వెట్టిని అడిగాడు బండోడు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అటువంటి సిచ్యువేషన్స్లో ఏం చేస్తారో, ఎలా ప్రొసీడ్ అవుతారో వెట్టికి తెలియదు. నా ఉద్దేశం ప్రకారం ముందు ఈ ప్రదేశాన్ని ఫోటోలు తీస్తాడు. తర్వాత తన గార్డులు ఇంకా కొంతమందిని పిలుచుకుంటాడు. స్టాక్ చేసిన దుంగల్ని తీసుకుపోవటానికి వెహికల్స్నో జనాన్నో రప్పిస్తాడు చెప్పాడతను. ఆ మాటలు పూర్తవుతూ ఉండగానే సగం నరకబడిన మహావృక్షాన్ని, దాని మొదట్లో ఉన్న గొడ్డళ్లని, లాట్లు లాట్లుగా పేర్చబడి ఉన్న దుంగల్ని పట్టుబడి వెర్రిచూపులు చూస్తున్న వారితో సహా తన ఫోన్లో ఉన్న కెమెరాతో రకరకాల యాంగిల్స్లో ఫోటోలు తీశాడు సబ్బిరెడ్డి.
బెలూన్ల మాదిరి ఉబ్బిపోయిన పఠాను అనుచరుల నోళ్లను బలవంతంగా తెరిపించి ఏవో మాత్రలు మింగించాడు. మీరు చాలా అదృష్టవంతులు. ఈ చెట్టు పడిపోయి పైనున్న తేనెపట్టు నాశనమయ్యుంటే ఈ పాటికి మీరందరూ టపాకాయలు పేలినట్టు పేలిపోయి ఉండేవాళ్లు. మీ అందరి ప్రాణాల్ని బలి తీసుకునే వరకు ఈ ఈగలు అవతలికి పోయి ఉండేవి కాదు అంటూ పఠాన్ కూర్చునే కుర్చీలో తను సెటిలయ్యాడు. అన్నయ్య, ఏం చేద్దాం? పావుగంట గడిచిన తరువాత కూడా అతను అక్కడ్నుంచి కదిలే చిహ్నాలు కనిపించకపోవటంతో వెట్టిని అడిగాడు బండోడు. మనం వచ్చిన పని అయిపోయింది. నిశ్శబ్దంగా అవతలికి జారుకోవటం చాలా మంచిదే. నీ ఫ్రెండ్ ఏమైపోయాడో తెలిస్తే మాత్రం చాలా బాగుంటుంది అన్నాడు వెట్టి. వాడిని గురించి తెలుసుకోవాలంటే మనం సబ్బిరెడ్డి సారు దగ్గరికి పోవాల్సిందే అన్నాడు బండోడు. తాము నిలబడి ఉన్న ప్రదేశంలో నుంచి 2 అడుగులు ముందుకు వేస్తే పట్టుబడిన పఠాన్కి అతని జనానికి కనిపించటం జరుగుతుందని అతనికి చెప్పలేదు వెట్టి. సబ్బిరెడ్డి సార్ దగ్గరికి ఇప్పుడు పోకూడదు, మన బాధలేవో మనమే పడటం చాలా బెటరు అంటూ పొదచాటు నుంచి ఇంకా కొంచెం అవతలికి జరిగాడు. చింతలపల్లి పోదామన్నయ్యా అంటూ అతనికంటే 3 అడుగులు ముందుగా నడక మొదలుపెట్టాడు బండోడు. చందనం దుంగలు స్టోర్ చేసి ఉన్న ప్రదేశం వదిలి 2 ఫర్లాంగుల దూరం పోయిన తరువాత అడవిదారికి కొంచెం అవతల ఒక చిన్న వాగు దగ్గర వారిద్దరికీ కనిపించాడు రవీంద్ర బావమరిది. పని పూర్తయిపోగానే మిమ్మల్ని ఇటుగా పంపిస్తానని చెప్పాడు సబ్బిరెడ్డి సారు. ఆలస్యం ఎందుకయింది? నవ్వు ముఖంతో వారిని అడిగాడు. ఎందుకయిందో నీకు తర్వాత వివరంగా చెబుతాను గాని నీ దగ్గర తినటానికేమైనా ఉన్నాయా? అడిగాడు బండోడు అసహనంగా. ముఖమంతా నోరు చేసుకుని నవ్వుతూ తన దుస్తుల్లో భద్రపరుచుకుని ఉన్న 2 బిస్కెట్ ప్యాకెట్లు తీసి బండోడికి వెట్టికి అందించాడు రవీంద్ర బావమరిది. సబ్బిరెడ్డి సారు ధర్మం. ఆకలికి తట్టుకోలేక అడవిలో అడ్డమైన పళ్ళు ఫలాలు తింటే లేనిపోని రోగాలు లంకించుకుంటాయని భయపెట్టి వీటినిచ్చాడు అని చెప్పాడు. నిలుచున్న ప్రదేశంలోనే చతికిలపడి తనకిచ్చిన ప్యాకెట్ ఓపెన్ చేశాడు బండోడు. సబ్బిరెడ్డి సార్ నీతో మాట్లాడాలని అంటున్నాడన్నయ్య, మాట్లాడినావా? వెట్టిని అడిగాడు రవీంద్ర బావమరిది. కదిరి వార్తలేమైనా నీకు చెప్పాడా? ఎదురు ప్రశ్న వేశాడు వెట్టి. 4-5 రోజుల నుంచి ఈ అడవిలో పిచ్చి పట్టినట్టు తిరుగుతున్నాడు. కదిరి సంగతి దేవునికెరుక, తన పెళ్ళాం పిల్లల గురించే తనకు తెలియదని అంటున్నాడు. ఏదేమైనా మనిషి చాలా సంబరపడ్డాడన్నయ్యా. ఈ ఏరియాలో ఇప్పటివరకు ఒక్క స్మగ్లర్ కూడా పట్టుబడటం జరగలేదట. ఇదే మొదటిసారట. నీకు నాకు బండోడికి కనీసం 25 సార్లైనా థ్యాంక్సులు చెప్పుంటాడు అన్నాడు రవీంద్ర బావమరిది.
తల ఊపి తన చేతిలోని బిస్కెట్ ప్యాకెట్లో నుంచి సగం బిస్కెట్లను అతనికి అందించాడు వెట్టి. నీ ముఖంలో నాకు సంతోషం కనిపించటం లేదు, సూటిగా అన్నాడు రవీంద్ర బావమరిది. ఇప్పుడు కనిపించదు. ఆ పఠాన్గాడిని కనీసం 10-15 రోజుల పాటు బెయిల్ దొరకకుండా లోపల కూర్చోబెట్టగలిగినప్పుడు అప్పుడు కనిపిస్తుంది, సాలోచనగా చెప్పాడు వెట్టి. అదేంటన్నయ్యా అంత తేలిగ్గా తీసిపారేశావేంటి? ఆడిని లోపలుంచటం అంత కష్టమా? ఆశ్చర్యంగా అడిగాడు బండోడు. కష్టం కాదు బ్రదర్, ఇంపాసిబుల్. రేపీ పాటికి వాడు మళ్లీ రోడ్డు మీద కనబడకుండా ఉంటే అప్పుడు చెప్పు అంటూ వాగు దగ్గరికి పోయాడు వెట్టి నీళ్లు తాగటానికి. అన్నయ్యకి డౌట్ వచ్చిందంటే అందులో నికార్సైన విషయమేదో ఉండే ఉంటుంది. 2 క్షణాలు ఆగి, మనం వచ్చిన పని అయిపోయింది, ఏం చేద్దాం? అన్నయ్యకి చింతలపల్లి దారి చూపించి మనం వెళ్ళిపోదామా? అడిగాడు రవీంద్ర బావమరిది బండోడిని. అందుకతను సమాధానం చెప్పకముందే దాహం తీర్చుకుని వెనక్కి వచ్చాడు వెట్టి. మీ ఇద్దరికి ఇంటి దగ్గర అర్జెంటు పనులేమైనా ఉన్నాయా? వస్తూనే అడిగాడు. పనులా పాడా, ఎదురుగా కనిపించకపోతే ఏమైపోయాడోనని అడిగేవాళ్లు కూడా ఎవరూ లేరు. కూర్చోబెట్టి మేపుతోంది నన్ను మా అక్కయ్య. వాడికోసం బాబాయ్ ఎదురుచూస్తూ ఉంటాడు. తిండి తిన్నాడో లేదోనన్న అనుమానంతో మాత్రమే, వేరే పనులుండి కాదు, నవ్వుతూ అన్నాడు రవీంద్ర బావమరిది. మొదట నేను కదిరి రిటర్న్ అయిపోదామని అనుకున్నాను. కాని సడన్గా ఇంకో పని పడింది. ఒకసారి చౌడేశ్వరి గుడి దగ్గరికి పోయి రావాలి. అక్కడ పని అయిపోగానే మీరు మీ దారిని వెళ్ళిపోవచ్చు అన్నాడు వెట్టి. గుడి దగ్గరకా? చీకటి పడిపోతుందన్నయ్య. చీకట్లో ఆ గుడి దగ్గర తచ్చట్లాడటం ఏమంత మంచి పని కాదు అంటున్న స్నేహితుడి భుజమదిమి మధ్యలోనే ఆపేశాడు బండోడు. పాముల్ని గురించి అన్నయ్యకి బాగా తెలుసని నీకే కాదు నాకు కూడా తెలుసు. ఎందుకడిగాడో నోరు తెరిచి అడిగాడు. ఇంటి దగ్గర మనం విరగపొడిచే రాజకార్యాలేమీ లేవు కనుక వెళ్ళి రావటమే బాగుంటుంది అన్నాడు. అన్నయ్య కోసం మన ఊరు వెళ్లిన జనమెవరైనా వెనక్కి వచ్చి రోడ్డు మీద మాటు వేస్తారని అనుమానమా? వాగు దగ్గర్నుంచి నడక మొదలు పెడుతూ అడిగాడు రవీంద్ర బావమరిది రహస్యంగా. అవునని కాదని రెండర్థాలు వచ్చేటట్టు తలూపి తను ముందుండి దారి చూపించటంలో బిజీ అయిపోయాడు బండోడు. మర్యాదగా అడుగుతున్నాము, మంచిగా సమాధానం చెప్పండి. మా మనిషిని చావగొట్టినవాడు మీ ఊరొచ్చాడు. మీ ఇంటాయన్ని ఎక్కించుకుని తీసుకువచ్చాడు. వాడు వచ్చిన బండి ఇక్కడే ఉంది. అప్పటికి 10వసారో 12వసారో బిగ్గరగా అడిగాడా మనిషి. బాజిరెడ్డి దగ్గర్నుంచి బయలుదేరి మరోసారి చౌడేశ్వరి గుడి దగ్గరికి పోయారు వాళ్ళు. అరే, ఆ పిచ్చి పూజారయ్యను పట్టుకురండి. వెహికల్ రోడ్డు మీదనే ఆపి తన వారిని హెచ్చరించాడు లీడర్. కంకర్ రోడ్డు మీదికి బయలుదేరి 25 అడుగుల దూరం కూడా పూర్తిగా పోకముందే వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చేశారు ఆ అనుచరులు.
ఏంట్రా, ఏమైంది? విసుగు నిండిన కంఠంతో అడిగాడు లీడర్. చిమ్మ చీకటి, దారి సరిగ్గా కనిపించటం లేదు. పుట్టల మీద బరబరమని సౌండు. చీకటి వేళ కదా, పాములన్నీ బయటకొచ్చేసుంటాయి, భయం భయంగా అన్నాడు ఒక అనుచరుడు. విపరీతమైన కోపంతో ఏదో అనబోయి వెహికల్ని కంకర్ రోడ్డు వైపు తిప్పాడు లీడర్. హెడ్లైట్లు రోడ్డు మీదికి ఫోకస్ చేశాడు. ఇప్పుడు దారి కనిపిస్తుంది, వెళ్ళి చూడండి అని ఆర్డర్ ఇవ్వబోయి చటుక్కున ఆ మాటల్ని మింగేశాడు. వెహికల్ హెడ్లైట్ల వెలుగులో ఒకటి కాదు, దగ్గర దగ్గరగా 10 సంఖ్యకు మించిన విషోరగాలు రోడ్డు మీద కనిపించటమే అందుకు కారణం. పిచ్చి పూజారిని వెతకటానికి వెహికల్లో నుంచి దిగిన అతని అనుచరులు అదిరిపడి గబగబా వెహికల్ దగ్గరికి చేరుకున్నారు. మనం మొదట వచ్చినప్పుడు వాటిలో ఒక్కటి కూడా కనిపించలేదు. ఇప్పుడు గుంపుగా వచ్చి అడ్డంగా కనిపిస్తున్నాయి, గొణిగాడు ఒకతను. సరే సరే, తెల్లారటానికి ఎంతో టైం లేదు. వెలుగొచ్చిన తర్వాత అవి పుట్టలోకి వెళ్ళిపోవటమే. అప్పుడు పోయి పూజారయ్యను పట్టుకోవచ్చు. గమ్మును కూర్చోండి. హెడ్లైట్లు ఆఫ్ చేసి వెహికల్ని రోడ్డు పక్కకు పోనిస్తూ అన్నాడు లీడర్. పట్టిన పట్టు వదలకుండా అతను మళ్లీ ముందుకు పొమ్మంటాడేమోనని భయపడుతున్న అతని అనుచరులు తేలికగా నిట్టూర్చి తమ తమ సీట్లలో చేరగిలపడ్డారు. స్టీరింగ్ మీద తలవాల్చి కనులు మూసుకున్నాడు లీడర్. ఉన్నట్లుండి వచ్చేసింది మెలకువ. కనులు తెరిచేసరికి సూటిగా వచ్చి కనుల మీద పడ్డాయి అప్పుడే ఉదయిస్తున్న సూర్యకిరణాలు. పదండ్రా, అందరూ పదండి అని తన వారిని హెచ్చరిస్తూ తను కూడా రోడ్డు మీదికి దూకాడతను. అంతకుముందు 10-15 నిమిషాల క్రితమే వచ్చినట్లున్నారు నలుగురు భక్తులు ఆ రోజున. రేకుల షెడ్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. మీరు చీకటుండగానే వచ్చారా ఇక్కడికి? అడిగాడు ఒక భక్తుణ్ణి లీడర్. తల ఊపాడతను. తన పక్కనే ఉన్న మనిషిని చూపిస్తూ, నాకంటే 10 నిమిషాల ముందు వచ్చాడతను అన్నాడు. దారి మధ్యలో మీకు పాములేమైనా కనిపించాయా? కుతూహలంగా అడిగాడు లీడర్. కనిపించి ఉంటే ఇంత తీరికగా కూర్చుని ఉండేవాణ్ణి కాను. ఆ తల్లి నా మీద దయతలిచిందని అనటానికి గుర్తు అన్నాడా భక్తుడు. అదేంటి, ఒకటి కాదు రెండు కాదు, గుంపులు గుంపులుగా కనిపించినాయి మనకి. మరి మనం సంతోషించాలి కదూ, భయపడటం దేనికి? చిన్న కంఠంతో లీడర్ని అడిగాడు ఒక అనుచరుడు. ఎండుకుపోయినట్లు తయారైన గొంతును ఎడమచేత్తో అద్దుకుంటూ అతనికేసి సీరియస్గా చూశాడు లీడర్. అర్థం పర్థం లేని మాటలు మాట్లాడకండి, ముందా పూజారయ్యని పట్టుకోండి అన్నాడు. అతని వంక అతని అనుచరుల వంక ఆశ్చర్యంగా చూశారు రేకుల షెడ్లో వెయిట్ చేస్తున్న భక్తులు. వారి చూపుల్ని పట్టించుకోకుండా పరుగులాంటి నడకతో ఆలయం వెనుక భాగంలోకి బయలుదేరారు లీడర్ అనుచరులు. ఎంతో దూరం పోవాల్సిన అవసరం లేకుండా పోయింది.
100 గజాల దూరంలోనే వారికి ఎదురైనాడు పిచ్చి పూజారి. అయ్యా నమస్కారం. ఈసారి తానే స్వయంగా పరిగెత్తుకుంటూ పోయి నమస్కారం చేస్తూ అన్నాడు లీడర్. ఏంటి విశేషం? బాజిరెడ్డి మీ దుమ్ము దులిపి వెనక్కి తరిమేశాడా? నవ్వుతూ అడిగాడు పూజారి. మా దుమ్ము దులపటం ఆయనకి చేతనయ్యే పని కాదు స్వామి. మీతో మాట్లాడవలసిన పని పడింది, అందుకే మాట్లాడాలి వినయంగా అన్నాడు లీడర్. నాతో పని పడిందా? ఏమిటది? నడుం మీద చేతులు వేసుకుంటూ అడిగాడు పూజారి. మా బసవప్పని కొట్టిన కుర్రాడు కదిరి రాలేదు. ఇక్కడికి వచ్చిన ఒక భక్తుణ్ణి తన బుల్లెట్ బండి మీద ఎక్కించుకుని రాయుడుపల్లి తీసుకుపోయాడట అన్నాడు లీడర్. విషయం మీకు తెలిసింది కదా, మరి నాకోసం రావటం దేనికి? అయోమయంగా అడిగాడు పూజారయ్య. మేము వెళ్ళి ప్రశ్నలు అడగటం మొదలు పెడితే ఎవరైనా అడ్డం తగిలే ఛాన్స్ ఉన్నదా? మరో ప్రశ్న వేశాడు లీడర్. గదిలో పెట్టి తలుపులు మూసి హింసించాలని అనుకుంటే పిల్లి పిల్ల కూడా పులిపిల్ల మాదిరిగా ఎదురు తిరుగుతుంది. ఇట్లాంటి విషయాలు నాకంటే మీకే బాగా తెలుసు అంటూ అతన్ని అవతలికి నెట్టి ముందుకు అడుగు వేశాడు పూజారయ్య. స్వామి స్వామి అంటూ ఆపటానికి ప్రయత్నం చేశాడు లీడర్. ఆగలేదా వృద్ధుడు. రాజగోపురాన్ని దాటి గుడి ఆవరణలోకి వెళ్ళిపోయాడు. ఎందుకు పనికిరాని ఒక చేతకాని కుర్రాడిని మడతపెట్టి మట్టిలోకి తొక్కటానికి ఇంత ఆలోచన దేనికి? లీడర్నడిగాడు ఒక అనుచరుడు. పిడికిలి బిగించి అతని ముఖం మీద బలంగా కొట్టాడు లీడర్. ఎగిరి వెనక్కి పడిపోయాడా మనిషి. ఎందుకు కొట్టావు? ఏం చేశాను? బిక్కమొహంతో అడిగాడు. కొట్టటం కాదు, నరికి పారేయాలి. ఆడు ఆ కుర్రాడు మామూలోడు కాదు. మన బసవప్ప తుక్కురేగ్గొట్టాడు. ఆడు మనకి కావాల్సిన వాడే అయితే నిన్ను నన్ను మనందర్నీ వరసపెట్టి వాయించేయగలడు. మన మైన్స్లో నుంచి తప్పించుకున్నవాడు ఇంతవరకు ఎవడూ లేడు, ఆడొక్కడు తప్ప. అట్టాంటోడి మీదికి పోయేటప్పుడు ఎంతగా ఆలోచించాలో తెలియదా? ఆడికి ఎవరైనా అండగా నిలబడితే ఎటువంటి బాధల్ని పడాలనో ఆలోచించుకోవద్దా? పళ్ళు బిగించి అడిగాడు లీడర్. ఆలోచించుకోవాలి, నాదే తప్పు, తొందరపడ్డాను తల వంచుకుంటూ అన్నాడా అనుచరుడు. అందరూ హుషారుగా ఉండండి. ఆ రాయుడుపల్లి వెళ్ళిన తర్వాత తొందరపడి మాటలు తోలకండి.